Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, మరొక కొత్త గిత్తల షెడ్ దగ్గరికి వచ్చానండి. గిత్తల ఓనర్ పేరు వచ్చేసి నక్క గోవింద్ గారండి. సింగనూడి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి గిత్తలండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి ఆరు పళ్ళ గిత్తలండి. రైతు పేరు వచ్చేసి నక్క గోవింద్ గారు, సింగనోడి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి గిత్తలండి. ఇవి ఆరు పండ్ల గిత్తలండి. మొదటి పందెంగా మొన్న బరిలో దిగాయండి. ఫస్ట్ ప్రైజ్ సాధించాయి. మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఫస్ట్ పందెంలోనే మొదటి బహుమతి సాధించాయండి ఈ గిత్తలు. ఇవి సైజు వచ్చేపాటికి 59 60 అలా ఉంటాయండి. ఈ వీడియో చూస్తున్నవారు ఎక్కడి నుంచో కామెంట్ చేయండి. అలాగే గిత్తలు ఎలా ఉన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఆరు పళ్ళ గిత్తలండి ఫ్రెండ్స్. ఓనర్ పేరు వచ్చేసి నక్క గోవింద్ గారు, సింగనోడి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి గిత్తలండి. ఇవి దిగిన మొదటి పందెంలోనే ప్రథమ బహుమతి సాధించాయండి. జమ్మలదిన్న గ్రామంలో మొదటి బహుమతి సాధించాయండి ఆరుపళ్ళ విభాగంలో. ఈ వీడియో చూస్తున్న వారు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ షెడ్ వీడియో తీయాలని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.